క్లెయిమ్ను పంపించండి అని. ఒక్కరంటే ఒక్క డిపాజిటర్ కూడా ఎటువంటి ఫిర్యాదు ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ప్లస్ ఇప్పుడు హెచ్యుఎఫ్ కర్త మరణించారు కాబట్టి ఈ కేసును కొట్టివేయండి అని చెప్పి మార్గదర్శి ఫైనాన్షియల్స్ తరఫున కిరణ్ గారు ఈ మధ్యంతర పిటిషన్ వేశారు. దాని మీద ఇప్పుడు హైకోర్టు ఈ తీర్పు ఇచ్చింది కొట్టివేస్తూ. పద్దెనిమిది ఏళ్ల పాటు జరిగిందండి యుద్ధం, మహాభారతంలో కురుక్షేత్రం లాగా. ఉండవల్లి అరుణ్ కుమార్ దీని మీద అవిశ్రాంత పోరాటం చేశాడు, అలుపెరగని పోరాటం చేశాడు. సదుద్దేశాలతో చేశాడా అని అంటే కాదు, పూర్తిగా దురుద్దేశంతో చేశాడు. అది దురదృష్టం. ఒక మంచి ఇష్యూ మీద ఉండవల్లి అరుణ్ కుమార్ కనుక ఇటువంటి పోరాటం చేసుంటే అతని చరిత్రలో కొంత కీర్తి మిగిలేది. కానీ అతను ఏమీ లేని చోట, ఎవరికీ మోసం జరిగిన చోట ఒక టెక్నికల్ ఇష్యూస్